కాశీబుగ్గ డివిజన్ పరిధిలో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలో కాశీ- కాశీబుగ్గ ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు ఆ, ఆ, ఎస్ఐ నరసింహమూర్తి గారు సిఐ గారి డైరెక్షన్, సిఐ గారి డైరెక్షన్ మేరకు, వారికి రాబడిన సమాచారం మేరకు నిన్న సాయంత్రం ఐదు గంటల సంవత్సరం ఐదు గంటలకు ఆ, రైల్వే స్టేషన్ ఆ, దగ్గరలో ఆ, ఒక ఇద్దరు వ్యక్తులపై ఆ, అనుమానంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఇంట్రాగేట్ చేయగా వారి వద్ద ఆ, గంజాయి ఆరు పాయింట్ నూ ఆ, నూట పదిహేను గ్రాములు గంజాయి వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి వద్ద ఒక సెల్ ఫోన్ మరియు ఆ, వెయ్యి ఇరవై రూపాయలు ఆ, క్యాష్ కూడా ఉంది. వారి ఇంట్రాగేషన్ లో మనకు తెలిసింది ఏంటంటే, వారు అంతా ఆ, ఇద్దరు కూడా నెల్లూరు గ్రామస్తులు. వీరు ఆ, పర్లాకిమిడి గ్రామస్తుడైన షేక్ గఫూర్ ఆయన ఆ, నెల్లూరులో హోటల్లో పనిచేస్తున్నప్పుడు పరిచయం మేరకు వారు ఆ, గంజాయిని ఏ, తీసుకుని వచ్చేటకు గాను ఆ, గఫూర్ అని ఆయన పర్లాకిమిడి నేటివ్ ప్లేస్ ఆయన ఆయన వద్దకు ఆయన ఆ, తో ఉన్న పరిచయాలు, గతంలో ఉన్న పరిచయాల మేరకు ఏంటంటే ఆయన డైరెక్షన్ మేరకు ఏమైనా సయ్యద్ సుల్తాన్ సయ్యద్ సుల్తాను సాయం ఏ టూ అయిన ఆ, బి అరుణ్ కుమార్ ని సాయంతో వచ్చి రావడం జరిగింది. వచ్చి పర్లాకిమిడిలో ఏ త్రీ అయిన ఈ సయ్యద్ గఫూర్ వద్ద గంజాయి తీసుకొని, ఆ, రిసీవర్ అంటే తమిళ తమిళనాడు ఈయన ఈయన ఆ, ఆ, విశిస్త్రాదేవి వైఫ్ ఆఫ్ దిడ్డి బాబు ఆయన ఆయన తిరువనంతపూర్ ఆ, తమిళనాడు ఇది. వీరికి వీరికి అప్ప వీరికి తీసుకెళ్ళి ఇవ్వడానికి కోసం అని చెప్పేసి వారు బయలుదేరగా బయలుదేరుతుండగా రైల్వే స్టేషన్ వద్ద మనకు రాబడిన సమాచారం మేరకు వారు పట్టుకోవడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇందులో రిసీవర్ అయిన దేవి గాని షేక్ గఫూర్ వీరిద్దరూ కూడా నెల్లూరు హోటల్లో పనిచేస్తున్నప్పుడు వారికి ఉన్న పరిచయం ఏర్పడింది. అదే సమయంలోని ఏ ఏ వన్ ఏ టూ అయిన సు- ఆ, సయ్యద్ సుల్తాన్ కానీ అరుణ్ కుమార్ కూడా ఆ, ఈ ఆ, షేక్ గఫూర్తో ఆ, పరిచయం కారణంగా వీరందరూ కలిసి ఈ ఈ నేరం చేయడానికి ఒక సమిష్టిగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆ, ఈ షేక్ ఎస్ఐ గారికి ఇచ్చిన రాబడిన సమాచారం మేరకు అదే నిన్న రాత్రి ఏ తొమ్మిది ఏడు గంటలకు ఏడు గంటలకు ఒక వ్య- ఆ, సుస్థిర్ మాలి సుస్థిర్ మాలి ఆయన గజపతి డిస్ట్రిక్ట్ సంబంధించిన వ్యక్తి. ఇతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని వద్ద నుంచి రెండు కే రెండు కేజీలు యాభై గ్రాములు, రెండు సెల్ ఫోన్లు, క్యాష్ రెండు వేల మూడు వందల యాభై రూపాయలని ఇతని వద్ద నుంచి కూడా వశపరచుకోవడం జరిగింది. ఇతను ఆ ఏ టూ అయిన కిషోర్ చంద్ర కార్జీ ఆయన గజపతి డిస్ట్రిక్ట్ వద్ద ఏంటంటే ఈ మెటీరియల్ కొని ఆ ఫజల్ కేరళ అని ఆయనకి ఏంటంటే తీసుకుని వెళ్ళి అప్పగించడానికి అని చెప్పేసి ఈయన బయలుదేర బయలుదేరాడు. కానీ మనకి రాబడిన సమాచారం మేరకు ఆ ఎస్ఐ గారు వీరిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ కిషోర్ చంద్ర కార్జీ అండ్ ఫజలు వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా కూడా ఆ ఒక హోటల్లో పనిచేస్తున్నప్పుడే వీరికి కూడా పరిచయాలు ఏర్పడ్డాయి. విజయవాడలో ఒక హోటల్లో పరిచయం అయినప్పుడు ఆ ఈ పరిచయాలు అన్ని ఆ ఈ వ్యాపారం రీత్యా ఏంటంటే ఇది గంజాయి అమ్మేటప్పుడు వాళ్ళు సేవించేటప్పుడు ఉన్న పరిచయాలన్నీ ఏంటంటే దీన్ని వ్యాపార రీత్యా వ్యాపారానికి ఆ వాడుకోవడం జరిగింది. ఆ విధంగా సుల్తాన్ ఈ సుల్తాన్ మరి అని ఆయన పర్లాకిమిడి ఈ కిషోర్ చంద్ర కర్జీ దగ్గరికి వచ్చి ఈ సరుకు తీసుకొని కేరళ వెళ్ళడానికి వెళ్తుండగా మనకి పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఈ ఆస్పెక్ట్ లో కూడా ఆ చెడు వ్యసనాలకి బానిసై వీళ్ళు వ్యాపారానికి దిగడం జరిగింది. ఆ అంటే అక్రమంగా డబ్బు సంపాదించిన దురుద్దేశంతో వ్యాపారానికి వీళ్ళు కూడా దిగడం. చెడందరికీ కూడా ఒకటే, చెడు వ్యసనాలకు అలవాటు పడిన ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏంటంటే ఏదో రోజు పోలీసులు పట్టుబడతారు, తీవ్రమైన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయించి గంజాయి జోలికి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి మా మనవి.
సార్, ఈ ముగ్గురు బస్సు మీద వచ్చారా, బైక్ మీద?
ఎవరు వీళ్ళు వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్ మామూలు నడిచే వెళ్ళారు నడిచే వెళ్ళారు. వీళ్ళ దగ్గర బైక్ ఏమీ లేదు. వీళ్ళంతా కూడా నడుచుకొని బ్యాగులు తీసుకుని వెళ్తుండగానే దొరకడం జరిగింది. ఇరు ముందు కేసులో ఇద్దరు కూడా ఈయన కూడా.